అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మొన్న పదవ తేదీన యుఎన్ఓలో జరిగిన ఒక సమావేశంలో పాకిస్తాన్ నన్ను చూడు నా అందం చూడు అని నీతి కూతలు కూసింది. కానీ దొంగ చట్టం గురించి, రేపిస్టు శీలం గురించి మాట్లాడితే చూసేవారికి ఎంత ఎంబ్రేజింగ్ గా ఉంటుంది, ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది రియల్ గా ఇక్కడ జరిగింది. పదవ తేదీన యుఎన్ఓలో ఇది జరిగింది. చాలా ఆసక్తికరమైన టగ్ ఆఫ్ వార్ జరిగింది. ఈ వార్లో యుఎన్ఓ సాక్షిగా పాకిస్తాన్కి మరోసారి అవమానం జరిగింది. తలవంచుకుని ఉండక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. మరి ఏం జరిగింది, ఎలా జరిగింది, పాకిస్తాన్ యుఎన్ఓలో ఏమని వాగింది, ఎవరు రివర్స్ పంచిచ్చారు, భారత్ తరఫున ఎవరు మాట్లాడారు, ఏ విధంగా పంచిచ్చారు అనే చాలా చాలా ఆసక్తికరమైన వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో రీచ్ కోసం ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మొన్న యుఎన్హెచ్ఆర్సి సమావేశం జరిగింది. యుఎన్హెచ్ఆర్సి అంటే United National Human Rights Council, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి అని అర్థం. ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కులను పర్యవేక్షించడం, నివేదికలు సిద్ధం చేయడం, సలహాలు ఇవ్వడం, అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉండడం ఎట్సెట్రాలు ఈ సమావేశంలో చర్చించబడతాయి. ఈ సమావేశంలోనే పాకిస్తాన్ మేకతోలు కప్పుకున్న తోడేలులాగా సుద్దులు మాట్లాడింది. మరి ఇలా మాట్లాడిన పాకిస్తాన్కి hillel neuer అనే ఒక కెనడియన్ లాయర్ ఎలా కత్తి దింపాడు? న్యూయర్ చీరి ఆరేసిన తర్వాత భారత్ ఎలా స్పందించింది? పాకిస్తాన్ ఆ తర్వాత ఎలా షటప్ అయ్యి నోరు మెదపలేదు? Hillel Neuer Canadian lawyer. ఇతను ప్రస్తుతం యునైటెడ్ నేషన్ వాచ్ అనే మానవ హక్కుల సంస్థకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేస్తున్నాడు. మొన్న సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఇజ్రాయిల్ qatar లోని హమాస్ తీవ్రవాదుల డెన్ను పైన దాడి చేసింది. ఇది చాలా పెద్ద సంచలనాత్మకమైన దాడి. దీని గురించి మీకు వివరించి చెప్పనక్కరలేదు. ఎందుకు అంత పెద్ద సంచలనం అనే విషయంగా ఒక వీడియోని ఆల్రెడీ మన ఛానల్లో షేర్ చేశాను కూడా. ఇజ్రాయెల్ qatar పైన చేసిన ఈ దాడిని గురించి పదవ తేదీన యుఎన్హెచ్ఆర్సీలో చర్చ జరిగింది. ఈ చర్చలో hillel neuer మాట్లాడుతూ ఉంటే మధ్యలో పాకిస్తాన్ ప్రతినిధి ఒకరు అడ్డు తగిలి అభ్యంతరం వ్యక్తం చేశారు. దాంతో న్యూయర్ తీవ్రంగా రెస్పాండ్ అయ్యాడు. hillel neuer పాకిస్తాన్ ఈసారి డైరెక్ట్ గా అటాక్ చేశాడు. పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే మరొక ముఖ్యమైన దేశం అన్నాడు. యుఎన్హెచ్ఆర్సీ సాక్షిగా అహింస పరమోధర్మః అని సూక్తులు పలుకుతున్న విషసర్పం తలపైన బూటుకాలుతో తొక్కినట్టయింది. దీనివల్ల తర్వాత కిక్కురు మనకుండా తలవంచు కూర్చోవలసి వచ్చింది పాకిస్తాన్. అసలు ఈ సందర్భంగా పూర్తి చర్చ ఎలా జరిగింది అని కాస్త మనం వివరాల లోపలికి వెళ్లి చూస్తే చాలా ఆసక్తికరమైన చర్చే కనబడుతుంది. qatar పైన ఇజ్రాయెల్ దాడి చేయడం, qatar సార్వభౌమాధికారం పైన దాడి చేయడం లాంటిది ఇది నేరం అనే టాపిక్ పై చర్చ జరుగుతూ ఉంది. దీనిపై ముస్లిం దేశాలు అన్ని ఇజ్రాయెల్ ని ఖండిస్తున్నాయి. అప్పుడు ఈ హిల్లెల్ మాట్లాడాడు. మీ రాజధాని అంటే qatar రాజధాని దోహా పైన ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకుని బాంబు దాడులను ఇజ్రాయెల్ చేయడం మీకు ఇష్టం లేకపోతే మీ రాజధానిలో ఉగ్రవాదులకు ఆశ్రయం ఎందుకు కల్పిస్తున్నారు? ఇజ్రాయెల్ పౌరులను బంధించి తీసుకువెళ్లి గాజా సొరంగాలలో దాచి ఇప్పటికీ వారిని విడవక ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందానికి అంగీకరించక తిరస్కరిస్తున్న ఉగ్రవాదులను మీ ఖతార్లో ఎందుకు దాచారు? Ismail Haniyeh, Khaled Mashal and Khalil al Hayya Anu Hamas ఉగ్రవాద నాయకులను మీ లగ్జరీ హోటళ్లలో ఎందుకు ఆతిథ్యం ఇస్తున్నారు? వారు ఇజ్రాయెల్ పైన ఎన్నో ఉగ్రవాద దాడులకు ప్లాన్ చేసింది మీ లగ్జరీ హోటల్స్ నుండే కదా. రెండు వేల ఏడులో హమాస్ గాజా తిరుగుబాటుకు మీరు ఎందుకు మద్దతిచ్చారు? అంటే qatar ఎందుకు మద్దతిచ్చింది అన్నాడు హిల్లెల్. ఇక్కడ రెండు వేల ఏడులో గాజాలో హమాస్ తిరుగుబాటు చేయడం, దానికి qatar మద్దతు ఇవ్వడం ఏమిటి అనే సంఘటన వద్దకు వెళదాం. రెండు వేల ఆరులో పాలస్తీనాకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలు ఫతాహ్ అండ్ హమాస్ అను ఈ రెండు పాలస్తీనా గ్రూపుల మధ్య భయంకర హింసాత్మక విభేదాలకు కారణమయ్యాయి. ఈ సమయంలో హమాస్ గాజాని తన హింసాత్మక దాడులతో కంట్రోల్లోకి తీసుకుంది. పాలస్తీనా కోసం మొదటి నుండి పోరాడుతూ వస్తున్న ఫతా వర్గాన్ని ఊచకోత కోసింది. ఇక్కడ qatar గాజాను స్వాధీనం చేసుకోవడంలో హమాస్ కు మద్దతు ఇచ్చింది, ఫండింగ్ చేయడం లాంటి అనేక విషయాలలో సహకరించింది ఎవరు అంటే qatar. ఈ విషయాన్నే న్యూయర్ ఇప్పుడు యుఎన్హెచ్ఆర్సీలో ఎత్తి చూపాడు. ఇంకా ఈ న్యూయర్ కంటిన్యూ చేస్తూ qatar హమాస్ కి బిలియన్ల కొద్దీ డబ్బును ఎందుకు ఖర్చు చేసింది? qatar ఈ విధంగా ఫండింగ్ చేయడం వల్ల హమాస్ ఇజ్రాయిల్ పై ఐదు సార్లు యుద్ధానికి వచ్చింది. ఇలా హమాస్ ని ఇజ్రాయిల్ పై యుద్ధానికి తెగబడేలాగా, దానికి బలాన్ని ఇచ్చేలాగా, దానికి ఫండింగ్ చేసింది ఎవరు? qatar కాదా? హిల్లెల్ ఇంకా కంటిన్యూ చేస్తూ అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడవ తేదీన హమాస్ ఇజ్రాయిల్ పైన ఎంత భయానకమైన దాడికి దిగింది, దీనికి మద్దతు ఇచ్చింది qatar కాదా? ఖతార్కి చెందిన అల్ జజీరా నిరంతరం ఉగ్రవాద హమాస్ కు ప్రచార విభాగంగా ఎందుకు పనిచేస్తుంది? qatar పగటిపూట మధ్యవర్తిలాగా, రాత్రిపూట ఉగ్రవాద స్పాన్సర్ లాగా ఎందుకు వ్యవహరిస్తోంది? రికార్డుల ప్రకారం qatar ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేసే దేశం అని ఖచ్చితంగా తెలుస్తుంది. రెండు వేల పదిహేడులో ఖతార్తో సంబంధాలను గల్ఫ్ దేశాలు నిలిపివేసినప్పుడు ఈ విషయాలనే హైలైట్ చేశాయి. ఇక్కడ మనం ఒకసారి రెండు వేల పదిహేడులో ఖతార్తో గల్ఫ్ దేశాలు ఎందుకు సంబంధాలను నిలిపివేశాయో చూడాలి. చూద్దాం మరి. qatar హమాస్ కి స్పష్టంగా సహకరించడం, ఇరాన్ తో సంబంధాలు పెట్టుకోవడం, Qatar media Al Jazeera Saudi Arabia, U A E, Bahrain, Egypt లాంటి దేశాలకు వ్యతిరేకంగా కథనాలను ప్రచురించడం చేయడం వల్ల గల్ఫ్ దేశాలు అప్పుడు ఖతార్తో విమాన మార్గాలు, సరిహద్దులు, ట్రేడ్ లాంటివి అన్నీ బంద్ చేశాయి. ఇప్పుడు మనకు చాలా స్పష్టంగా అర్థమైనట్టు అనిపిస్తుంది కదా, ఇజ్రాయెల్ qatar పైన దాడి ఎందుకు చేసింది అనే విషయంగా. ఖతార్లోని హమాస్ తీవ్రవాదుల పైన ఇజ్రాయెల్ దాడులు చేయగానే ప్రపంచం, ముఖ్యంగా ముస్లిం ప్రపంచం గగ్గోలు పెడుతోంది కదా, గాండ్రించే ప్రయత్నం చేస్తుంది కదా. విషయం ఏమిటి అంటే ఖతార్కి హమాస్ కి దీర్ఘకాలిక సంబంధాలు ఉన్నాయి. హమాస్ చర్యలకు, హమాస్ ఆయుధాలకు, హమాస్ దాడులకు qatar ఫండింగ్ చేస్తోంది. Qatar మీడియా అల్ జజీరా ప్రపంచంలో హమాస్ పట్ల పాజిటివ్ గా వార్తలు ప్రసారం చేస్తోంది. ఇది సంగతి. ఈ హిల్లెల్ ఇంకా కంటిన్యూ చేస్తూ నిన్న U N secretary Antonio Guterres and French అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మాక్రాన్ ఇజ్రాయెల్ Qatar పైన చేసిన దాడిని ఖండించారు. కానీ అమెరికా పాకిస్తాన్లో ఒసామా బిన్ లాడెన్ను చంపినప్పుడు ఆ సమయంలో యుఎన్ చీఫ్ అంతర్జాతీయ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా న్యాయం జరిగింది ఇప్పుడు అన్నాడు. ఆ సమయంలో ఫ్రాన్స్ కూడా ఒసామా బిన్ లాడెన్ ని అమెరికా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లి చంపడం ప్రజాస్వామ్య దేశాల అన్నింటికీ విజయం లాంటిది అని అభివర్ణించింది. నేను ఈ ఇద్దరిని, ఫ్రాన్స్ ని, యుఎన్ చీఫ్ గుటెరస్ ని, ఇది ఇజ్రాయెల్ చేసింది, అమెరికా చేసింది, అమెరికా చేసిందే ఇజ్రాయెల్ చేసినప్పుడు రెండు వేరు ఎలా అవుతాయి? ఇద్దరు ఉగ్రవాదుల పైననే కదా దాడి చేసింది. ఇజ్రాయెల్ నాజీ అడోల్ ఐఖ్మన్ ని పట్టుకుని బంధించినప్పుడు, ఎటెబ్బేలో బంధితులందరినీ రక్షించినప్పుడు, సద్దాం హుసేన్ యొక్క న్యూక్లియర్ రియాక్టర్ ని ధ్వంసం చేసినప్పుడు ఐక్యరాజ్య సమితి ప్రతిసారి ఇజ్రాయెల్ ని ఖండించింది. కానీ చరిత్ర తర్వాత ఇజ్రాయెల్ ధైర్యాన్ని, రియాలిటీని గుర్తించింది అంటూ న్యూయర్ ఇజ్రాయెల్ ని ఖండించిన వారికి చాలా ఘాటుగా సమాధానం చెప్తూ మాట్లాడాడు. ఇక్కడి దాకా బాగానే ఉంది. అయితే ఇదే సమావేశంలో పాకిస్తాన్ ప్రతినిధులు కూడా ఉంటారు కదా, ఉన్నారు. వీరు హిల్లెల్ మాటలకు కుక్కరు లోపల ఉడుకుతున్నట్టుగా ఉడికిపోతూ అంతసేపు కూర్చున్నారు. హిల్లెల్కి ఎలాగైనా ఆన్సరిస్తే బాగుండు అని వెర్రెత్తిపోయారు. వీరికి ఇక్కడ ఒక అవకాశం దొరికింది. అది ఏమిటి అంటే ఒసామా బిన్ లాడెన్ ని పాకిస్తాన్లో చంపడం గురించిన హిల్లెల్ మాటలు. పాకిస్తాన్ ప్రతినిధికి కారం పూసినట్టయింది. దాంతో తాను కూడా తన మైకు ముందుకు జరిగి నీతి సూక్తులు మాట్లాడుతూ పౌర సమాజం సంస్థలతో మేము నిర్మాణాత్మక సంబంధాలను విశ్వసిస్తాం అంది. అంటే హమాస్ ఒక పౌర సమాజ సంస్థ కాబట్టి Qatar అయినా మా పాక్ అయినా వారితో నిర్మాణాత్మక సంబంధాలు సాగిస్తాం అని పాకిస్తాన్ ఇక్కడ అంటోంది అని అర్థం అన్నమాట. మరి అక్టోబర్ ఏడున ఇజ్రాయిల్ పై హమాస్ దాడులు, స్త్రీలపైన అత్యాచారాలు, కిడ్నాపులు వీటిని పౌర సమాజాలే చేస్తాయా? హమాసే కదా చేసింది. హమాస్ ఒక పౌర సమాజం అయితే ఇలాంటి నీచమైన పనులు ఎలా చేసింది? ఈ విషయాన్ని ఈ ప్రతినిధి చెప్పాలి, కానీ చెప్పదు. తర్వాత సార్వభౌమ సభ్యదేశాలపైన ఈ విధంగా దాడులు జరగకుండా చూడాలి, నిరాధారమైన ఆరోపణలను మేము తిరస్కరిస్తున్నాం అని కూడా ఈ పాకిస్తాన్ ప్రతినిధి. అంటే పాకులో ఒసామా బిన్ లాడెన్ ని చంపడం, హమాస్ నాయకులని ఉగ్రవాదులు అని ఇజ్రాయిల్ అనడం నిరాధారాలు అని ఈ పాకిస్తాన్ ప్రతినిధి యొక్క ఉద్దేశం అన్నమాట. ఇక దీనిపైన హిల్లెల్ మళ్లీ స్పందించాడు. ఇతనికి ఇచ్చిన సమయంలో మరొక నాలుగు సెకండ్స్ మాత్రమే అప్పటికి మిగిలి ఉండడంతో ఆయన తన నాలుగు సెకండ్లను చివరగా మాట్లాడారు. అంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు పాకిస్తాన్ ప్రతినిధి మధ్యలోనే అడ్డు తగిలి తన ఉద్దేశం చెప్పింది కాబట్టి హిల్లెల్కి నాలుగు సెకండ్లు మిగిలి ఉన్నాయి. ఆ నాలుగు సెకండ్లు ఏమని మాట్లాడాడంటే, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేస్తున్న మరొక దేశం అంటూ తన మిగిలిన నాలుగు సెకండ్లను కూడా ముగించాడు. యుఎన్ సాక్షిగా పాకిస్తాన్కి ఇలా గుండెల దాకా దించాడు హిల్లెల్. దాంతో తల వంచుకుని కూలబడిపోయింది పాకిస్తాన్ అక్కడ. ఇక ఆ పైన కిక్కురుమనలేదు. సో ఈ విధంగా యుఎస్ మాత్రం ఉగ్రవాదం పేరుతో ఏ దేశంలోని ఉగ్రవాద శిబిరాలపైనైనా ఉగ్రవాదులపైన అయినా దాడి చేస్తే లేని తప్పు, ఖతార్లోని ఉగ్రవాదులపైన ఇజ్రాయెల్ చేస్తే మాత్రం ఎలా తప్పు అవుతుంది అంటూ మధ్యలో దూరిన పాకిస్తాన్ని నువ్వే అసలైన టెర్రరిస్టువి అంటూ ముఖం పగిలిపోయే పంచిచ్చాడు హిల్లెల్. దీనంతటికీ ముందే పాకిస్తాన్ రాయబారి asim iftikar ahammad అనే అతడు qatar పైన ఇజ్రాయెల్ చేసిన దాడిని తీవ్రంగా విమర్శించాడు. దీనికి ఇజ్రాయెల్కి చెందిన డానీ డానన్ అనే ఆయన, మీ దేశంలోనే లాడెన్ దొరికాడు, అక్కడే అతడిని చంపారు, ఇది వాస్తవం, దీనిని మీరు మార్చలేరు. లాడెన్ను దాచిన మీకు ఖతార్లో దాగిన ఉగ్రవాదులపైన దాడి ఎందుకు చేశారు అని మమ్ములను ప్రశ్నించే హక్కు లేదు. హమాస్ లాంటి ఉగ్రవాదులకు ఎందుకు ఆశ్రయం ఇచ్చారని మీరు ఖతార్ని ప్రశ్నించాలి, మమ్ములని కాదు. లాడెన్ని లేపేసినందుకు మీ దేశంలో యుఎస్ చేసిన ఆపరేషన్ సరైందే అయితే హమాస్ విషయంలో qatar పైన మేం చేసింది కూడా రైటే కదా అంటూ పాకిస్తాన్కి పేలిపోయే పంచిచ్చాడు డానీ డానన్. ఇదే సమయంలో భారత ప్రతినిధి త్యాగి గారు మరింత మసాలా కలిపి పాకిస్తాన్ ముఖం పైన బ్లాస్ట్ చేశారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే వ్యక్తి నుండి మనకు పాఠాలు అవసరం లేదు. ఒక దేశంగా విశ్వసనీయతనే కోల్పోయిన పాకిస్తాన్ నుండి మనకు సలహాలు ఉపన్యాసాలు అసలే అవసరం లేదు. ఒసామా బిన్ లాడెన్ లాంటి భయంకర ఉగ్రవాది పాకిస్తాన్లోని అబోటాబాద్లోనే దొరికాడని మరిచిపోకూడదు. పుల్వామా, యూరి, పఠాన్కోట్, ముంబై, పహల్గాం లాంటి బోలెడు దాడులకు పాకిస్తాన్ ఉగ్రవాదమే కారణం అని మరిచిపోకూడదు. ఇటీవలే భారత్ని బెంజ్ కారుతోనూ పాకిస్తాన్ని డంపు ట్రక్కుతోనూ పోల్చి డంపు ట్రక్కుతో బెంజును గుద్దినట్టు మేం భారత్ను గుద్దుతామని పాక్ మిలిటరీ చీఫ్ వాగిన విషయం కూడా మర్చిపోకూడదు. ఈ అన్నిటి వల్ల తేలేదేమిటి అంటే పాకిస్తాన్ స్పష్టంగా ఒక ఉగ్రవాద దేశం అని అంటూ మన భారత ప్రతినిధి త్యాగి గారు కూడా పాకిస్తాన్ని అంగట్లో సరుకును నిలబెట్టి వేలం వేసినట్టుగా వేలం వేశారు. ఈ విధంగా యుఎన్ఓలో పాకిస్తాన్ తగదునమ్మా అని నోరు తెరిచి నీతి సూక్తులు చెప్పాలి అనుకుని చెల్లు చెల్లుమని దెబ్బలు తిని అవమానపడి తల వంచింది. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.